Hi అండి, welcome to Vijayas Dasari. అసలు ఈ బెండకాయ పులుసు జిగురు లేకుండా పర్ఫెక్ట్ క్వాంటిటీతో ఇట్లా కనుక చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. ఎంతో కమ్మగా ఉండే ఈ బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె హీట్ ఎక్కిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ దాకా వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఇంగువ వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగువ పులుసు కూరల్లో, పప్పు, చారు, సాంబారు ఇటువంటి వాటిలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెండకాయలు నేను ఇలా పులుసు కోసం కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. ఈ బెండకాయలు వేసుకున్న వెంటనే రెండు టమాటోస్ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బెండకాయ పులుసులో టమాటోస్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ బెండకాయలు ఆరోగ్యానికి అసలు చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ హంగామా పడకుండా ఇట్లా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మగ్గింది లేనిది చూసుకొని మగ్గిపోయిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. వేసుకున్న కారం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. దీంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ బెండకాయ ముక్కలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కుక్ అయిపోయినాయి. ఇంకా ఈ పులుసులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఈ చింతపండు పులుసు ఒకేసారి పోసుకోకుండా ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పులుసుని దాంట్లో వేసుకోండి. ఈ పులుసు మరిగేటప్పుడే ఒక పెద్ద టేబుల్ స్పూన్కి బెల్లం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. సాల్ట్ ఒకేసారి ఫస్ట్లో వేసుకోకుండా ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోండి, అప్పుడు సరిపోతుంది సాల్ట్. ఇంతేనండి, చాలా సింపుల్గా పర్ఫెక్ట్ క్వాంటిటీతో కనుక మీరు ఇలా ట్రై చేస్తే జిగురు లేకుండా ఎంతో టేస్టీగా బెండకాయ పులుసు బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.